Hi guys, ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం కేరళకు చెందిన nurse Nimisha Priya యెమెన్లో విధించిన ఉరిశిక్ష కేసులో తాజా పరిణామాలు. ఇది కేవలం ఒక వ్యక్తిగత సంఘటన మాత్రమే కాదు, దీనిని మనం ఒక జాతీయ స్థాయిలో వివాదంగా, అలాగే మానవతా విలువలతో కూడిన విషయంలోనూ చూడాలి. ముప్పై ఎనిమిది ఏళ్ల నిమిషా ప్రియ సొంతంగా జీవితం గడిపేందుకు కేరళ నుండి రెండు వేల ఎనిమిదిలో యెమన్ వెళ్ళింది. అక్కడ నర్సుగా ఉద్యోగం చేసుకుంటూ తన కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేస్తూ జీవనం సాగించింది. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఆమె జీవితంలో ఘోరమైన మలుపు మొదలైంది. యెమన్ పౌరుడు హుసేన్ అల్ జస్మీతో వ్యాపార సంబంధాలు పెట్టుకుంది. పాస్పోర్ట్ సమస్యల్లో చిక్కుకుంది. ఈ క్రమంలో ఆమెపై హుసేన్ హత్య చేసిన కేసు నమోదైంది. అప్పటి నుండి నిమిషా జైలు జీవితానికి లోనవ్వగా స్థానిక కోర్టు రెండు వేల ఇరవై రెండులో ఆమెకు డెత్ సెంటెన్స్ విధించింది. యెమన్ శాసన ప్రకారం ఒకరు ఇతరుని హత్య చేస్తే బ్లడ్ మనీ ఇచ్చి బాధిత కుటుంబాన్ని ఒప్పిస్తే మాఫీ పొందే అవకాశం ఉంటుంది. దీనిని దియత్ అని కూడా అంటారు. కానీ హుసేన్ కుటుంబం ఇప్పటి వరకు ఎటువంటి పరిహారం తీసుకోవడానికి అంగీకరించలేదు. ఇప్పుడు జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు నిమిషా ప్రియాకు ఉరిశిక్ష అమలు చేసే తుది సమయంలో నిర్ణయించారు. కానీ సౌభాగ్యవశాత్తు భారత ప్రభుత్వం మతపరమైన ఇప్పుడు పదహారు రెండు వేల ఇరవై ఐదు నిమిషా ప్రియాకు ఉరిశిక్ష అమలు చేసే తుది సమయంలో నిర్ణయించారు. కానీ సౌభాగ్యవశాత్తు భారత ప్రభుత్వం మతపరమైన నాయకులు, ముఖ్యంగా ఏపీ అబూబక్కర్ ముస్లియార్ మరియు షేక్ హబీబ్ ఉమర్ బిన్ హఫీజ్ వంటి వ్యక్తుల చొరవల వల్ల తాత్కాలికంగా వాయిదా పడింది. ఇది మన విపత్తు నుండి కొంతకాలం గడిచినట్లే అయినా పరిష్కారం ఇంకా దూరంలో ఉంది. భారత ప్రభుత్వం సుప్రీంకోర్టులో సమర్పించిన నివేదిక ప్రకారం యెమెన్లో కొనసాగుతున్న యుద్ధ పరిస్థితులను హౌతీ నియంత్రణ మరియు భారత్కు అక్కడ రాజకీయ రీత్యా పరిమితులు ఉండడంతో ఏ విధమైన కూటమి సాధ్యం కాదని పేర్కొంది. కాబట్టి బ్లడ్ మనీ ద్వారానే సమస్యలు పరిష్కారం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం పరిస్థితి ఏమిటంటే నిమిషా ప్రియ సనాలోని జైలులో ఉంది. ఆమె కుటుంబం సేవ్ నిమిషా ఉద్యమం కొనసాగిస్తూ నిధులు సేకరణ చేస్తున్నారు. మానవతాపరమైన కార్యకర్తలు కూడా నిమిషాను కాపాడడానికి కృషి చేస్తున్నాడు. హతుడి కుటుంబం ఇంకా తన నిర్ణయంలో మార్పు తీసుకురాలేదు. మనీ కింద సుమారు మూడున్నర కోట్ల రూపాయలు సేకరించాల్సి ఉంటుంది. ఇది సేకరించిన బాధిత కుటుంబం తీసుకోవాలనుకుంటుందో లేదో పెద్ద ప్రశ్న. పదహారవ తేదీ ముందు వారు అంగీకరించపు నిమిషాప్రియకు ఒకే ఒక్క మార్గం మిగులుతుంది, అదే యెమన్ అధ్యక్షుడి క్షమాపణ అభ్యర్థన మాత్రమే. నిమిషా ప్రియ పరిస్థితి జూలై పదహారు వరకు కొంత రిలీఫ్ పొందింది. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. ఇది సుదీర్ఘ చరిత్రలో ఇంకా అనేక మలుపులు మిగిలే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం, మత నాయకులు, మానవతావాదులు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయో లేదో కొద్ది రోజుల్లో తెలియబోతుంది. ఇది కేవలం నిమిషా ప్రియా కోసం మాత్రమే కాదు, మనందరం ఒక మనిషి ప్రాణం కోసం ఎంతవరకు కృషి చేయగలమో చూసే సందర్శం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నిమిషా ప్రియా కోసం మీ గొంతు వినిపించండి. మీ అభిప్రాయాలని ఈ వీడియో కామెంట్ కింద తెలియజేయండి.